వైసీపీ మాజీ నగర అధ్యక్షుడు సింగరాజు వెంకట్రావు జయంతిని నిర్వహించారు. వైసీపీ అధికార ప్రతినిధి కావటి రవి ఆధ్వర్యంలో ఒంగోలు హౌసింగ్ బోర్డులోని బొమ్మరిల్లు అనాథాశ్రమంలో వెంకట్రావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
ఏ మెటీరియల్ తీస్తున్నారు ఎక్కడ?
ఈ సందర్భంగా పిల్లలకు పుస్తకాలు, పండ్లు పంపిణీ చేశారు. కార్యక్రమంలో సింగరాజు వెంకట్రావు సతీమణి, ఓడా మాజీ చైర్మన్ మీనాకుమారి, కటారు శంకర్, గొరిపాటి శ్రీనివాసరావు, గోలి తిరుపతిరావు, బైరెడ్డి అరుణ, కార్పొరేటర్లు షేక్ ఇంతిజార్, ప్రవీణ్ కుమార్, వెంకట్రావు అభిమానులు, బొమ్మరిల్లు నిర్వాహకులు షేక్ కాసిం, రాజ్యలక్ష్మి పాల్గొన్నారు. అనంతరం బొమ్మరిల్లు పిల్లలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
మాట్లాడి నిజంగా చాలా బాధాకరమైన విషయం. కానీ మా వాడు కావటి రవి స్నేహాన్ని గుర్తుపెట్టుకొని ఈ రోజుకి ప్రతి సంవత్సరం కూడా వారి మిత్రులు ఎర్రఫీ కానీ, అలాగే మన వెంకట్రావు గారి జయంతి కానీ వర్ధంతి కానీ ప్రతి సంవత్సరం కూడా గుర్తుపెట్టుకొని వాళ్ళకి తనకు చేతనైనంత వరకు అనాథ పిల్లలకి సహాయం చేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తున్నటువంటి కావటి రవికి మరొకసారి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా ముందు చేయాలని చెప్పి తెలియజేస్తూ.
మరి ఇటువంటి మరి అతను వెంకట్రావు గారు కానీ, అదేవిధంగా మరి ఈ రోజుల్లో మరి కుటుంబ సభ్యులనే చనిపోయిన తర్వాత మర్చిపోయే రోజులు, అటువంటి రోజుల్లో కూడా మరి కుటుంబ సభ్యులకే కాకుండా ఎవరైతే గురువులుగా స్నేహంగా మరి వాళ్ళని భావించాడో కావటి రవి, మరి రఫీ గారు కానీ వెంకట్రావు గారు కానీ ఇటువంటి వారిని మరి పుట్టినరోజులు కానీ అదేవిధంగా వర్ధంతులు కానీ మరి ఇటువంటి సేవా కార్యక్రమాలు చేస్తూ వాళ్ళని గుర్తు చేసుకుంటూ మరి వాటి మంచి కార్యక్రమాలు చేస్తున్నటువంటి రవి గారికి అభినందనలు తెలుపుతూ మరి మరోసారి వెంకట్రావు గారు ఎక్కడున్నా కూడా మనసు ప్రశాంతంగా శాంతించాలని ఆ భగవంతుని కోరుకుంటూ సెలవు.
ఈ పార్టీలో ఒక మంచి స్థానానికి ఎదిగి ఒక మంచి స్టేజీకి వెళ్ళే టైంలో ఆ భగవంతుడు ఆయన దూరం చేయటం అనేది బాధాకరమైన విషయం. మా సిస్టర్ కూడా ఎంత బయటికి రాని అమ్మాయి కూడా ఈరోజు బయటికి వచ్చి పార్టీలో తిరిగి పార్టీ కార్యకలాపాల్లో కానీ వాసన చెప్పిన కార్యక్రమాలు కానీ ఏదైనా కాడ ఆయన వాసన ఏది చెబితే అది చేసే ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీ ఎప్పుడు చల్లగా ఉండాలి. ఆ భగవంతుడు ఎప్పుడు వాళ్ళ ఆశీర్వదించి ఆ భగవంతుడు ఎప్పుడు వాళ్ళ అండగా ఉండాలని మనసారా కోరుకుంటూ.
అన్న దేహానికే మరణం, సజీవంగా ఖచ్చితంగా ఆయన నాతోనే ఉన్నాడనే ప్రగాఢ నమ్మకం నాకు ఉంది. భౌతికంగానే లేడు కానీ ఖచ్చితంగా ఎప్పుడు నాతోనే ఉంటాడు, నాకు వెలవేషలుగా ఎప్పుడు నా వెనకాలే ఉంటాడు, నన్ను ముందు నడిపిస్తుంటాడని చెప్పి మరోసారి తెలియజేసుకుంటూ, మరి ఆయన కార్యక్రమం నేను గత సంవత్సరం నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. ప్రతి ఆగస్టు 20న ఇదే బొమ్మరిల్లు ఆర్ఫనేజ్లో పిల్లలందరికీ ఫ్రూట్సు, బుక్సు, మరి అలాగే వాళ్ళందరికీ భోజన సదుపాయం గత సంవత్సరం నుంచి కూడా స్టార్ట్ చేయడం జరిగింది. నా ఉద్దేశం ఈ పిల్లల మనసుల్లో, పిల్లల కల్మషం లేని పిల్లల్లో వెంకట్రావు అన్న ఖచ్చితంగా బతికే ఉన్నాడని చెప్పి నా ప్రగాఢ నమ్మకం. ఆ నమ్మకంతోనే నేను ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం నేను బతుకున్నంత వరకు చేస్తూనే ఉంటాను. మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అతిథులు కూడా మాజీ చైర్మన్ సింగరాజు మీనాకుమారి గారికి పేరు పేరున ప్రతి ఒక్కరికి, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను.